రాజులకు రాజా ఆరాధనా, ప్రభువులకు ప్రభువా ఆరాధన. చివరిగా అందరం కలిసి రాజులకు రాజా ఆరాధనా, ఆరాధన ఆరాధన ఆరాధన. మన దేవుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, ఆరాధనకు అర్హుడైన లోకమును రక్షించే రక్షకుడు, పాపములు క్షమించే దేవుడు, జీవితాలు మార్చే దేవుడు, బ్రతుకుల్లో వెలుగు నింపే దేవుడు, ఆదరించే దేవుడు. రెండు చేతుల పైకెత్తి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. Praise the lord. Hallelujah, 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 hallelujah. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా నీకు స్తోత్రాలు ప్రభువా. మహాగణుడైన తండ్రి నాయనా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, దయగల యేసయ్యా, ఈ ఉదయకాల సమయంలో నాయన కొద్ది నిమిషాలు నీ వాక్యము ద్వారా మాట్లాడి సహాయం చేయమని యేసయ్య ఘనమైన నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. గట్టిగా ఆమేన్ చెప్దాం అందరూ కూడా, కొంచెం గట్టిగా అందరూ కూడా ఆమేన్. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వాక్యం చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. అంటే ఎవరు యేసుక్రీస్తు అంటే ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేవాడు, అద్భుతాలు జరిగించేవాడు, ఆదరణ కలిగించేవాడు, స్వస్థపరిచేవాడు. ఈ ఆశ్చర్యమైనటువంటి దేవుడు ఈ లోకానికి రావటానికి అద్భుతమైనటువంటి ఒక ఉన్నతమైన ఉద్దేశం ఏంటంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదవ వాక్యం చదువుకుందాం. ఈ ఆశ్చర్యమైన కార్యం, ఈ ఆశ్చర్యమైన కారుడు, ఈ అద్భుతమైన దేవుడు ఎవరు? ఈ దేవుడు అంటే నశించున్నటువంటి వారిని వెదకి రక్షించుటకు వచ్చిన మనిషి కుమారుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు కుమారుడు అనుగ్రహించబడెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఈ కుమారుడు ఎవరంటే ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనకు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడు. చాలామంది రోజున యేసుక్రీస్తుని నమ్ముకోవటానికి వెనకడుగు వేస్తున్నారు. బైబిల్ చెప్తుంది కదా, నశించుచున్న వారిని వెదకి రక్షించుటకు వచ్చిన గొప్ప రక్షకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక మాట చూద్దాం. మనం చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, ఆశ్చర్యకరుడు, తర్వాత ఆలోచనకర్త, ఆ బలవంతుడైన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ఈ దేవుడు అంటే బలవంతుడైన దేవుడు, మన బలహీనతలో బలం ఇచ్చేవాడు. గట్టిగా చెప్పండి అందరు కలిసి. మన శ్రమలో తోడుగా ఉండేవాడు. గట్టిగా చెప్పండి. మన కష్టములో తోడుగా ఉండేవాడు. గట్టిగా చెప్పండి, హల్లెలూయా. బలవంతుడైన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రోజున మన కుటుంబాలకు వస్తే ఎంతో వెలుగండి. చాలామంది జీవితాల్లో మరి చీకటి జీవితాలు అనుభవిస్తున్నారు. శ్రమలు, శోధనలు, కష్టాలు, నిందలు, అవమానములు, హృదయములో అశాంతి, హృదయములో ఈరోజు నెమ్మది లేని కుటుంబాలు ఎంతో ఉన్నారు. బైబిల్ చెప్తుంది కదా, మనకు కుమారుడు అనగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన దేవుడు ఎవరంటే ఆయన మనలను రక్షించే రక్షకుడు. ఒక సాధారణమైన కుటుంబంలో, ఒక పేదరికమైన కుటుంబంలో మరియమ్మ ఎంతో బీదరికం, ఎంతో పేదవారైనటువంటి కుటుంబంలో మరియమ్మకు యోసేపుకు దేవుడు దర్శనమిచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చిన గొప్ప రక్షకుడైన. అందువల్ల ఈ రోజున మన జీవితంలోనికి యేసు ప్రభు వస్తే మనం ఎంతో నెమ్మదిగా ఉండగలుగుతాం. దేవునికి స్తోత్రం. యేసయ్యను నమ్మినటువంటి కుటుంబాలు, యేసు ప్రభుని స్వీకరిస్తున్న కుటుంబాలు, యేసు ప్రభుని ఆరాధిస్తున్న కుటుంబాలు, యేసు ప్రభులో విశ్వాసం ఉంచిన కుటుంబాలకు దేవుడు గొప్ప కార్యం జరిగిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు చూడండి, ఏడవ వచనం చూస్తే, ఆ మితి లేకుండా మితి లేకుండా వృద్ధియు క్షేమమును కలగజేస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. దేవునిలో విశ్వాసం ఉంచిన బిడ్డలు, దేవుణ్ణి ఆరాధిస్తున్న ప్రజలు, దేవుణ్ణి కలిగినటువంటి ప్రజలకు క్షేమమును కలగజేస్తున్నాడు, సమృద్ధిని కలగజేస్తున్నాడు. ఎంతో సమృద్ధి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఆ దేవాది దేవుడే లోకమును రక్షించడానికి వచ్చిన లోక రక్షకుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. నిజంగా ఈ రోజున నశించిపోవచ్చున్న ప్రజలమైన మనము మనలను రక్షించడానికి వచ్చిన గొప్ప రక్షకుడు యేసుక్రీస్తు మనకు అవసరం. దేవుడు మనకు అవసరం. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం పూజిస్తున్న దేవుడు మన జీవితాలను వెలిగించేవాడు. అందుకనే మనకు శిశువు పుట్టెను. ఎవరు ఈ శిశువు అంటే, ఎవరు ఈ ప్రభు అంటే, ఎవరు యేసుక్రీస్తు అంటే లోకాన్ని రక్షించే గొప్ప రక్షకుడు.
అందరు కూడా హ్యాపీ క్రిస్మస్ చెప్పండి అందరు కూడా. ప్రైజ్ హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చూస్తే మనము దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తే మన దేవుడు ఎవరంటే లోకమును రక్షించే రక్షకుడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం, ఆ చదవండి తల్లి. ఆ ఎనిమిదవ ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఆ ఆ ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుణ్ణి వెలిగిస్తున్నది. అనగా దేవుడు లోకమును వెలిగించేవాడు. గట్టిగా చెబుతాను కలిసి, దేవుడు కుటుంబమును వెలిగించేవాడు, దేవుడు ప్రజలను వెలిగించేవాడు, దేవుడు ప్రజలను వెలిగించేవాడు. అందుకనే ఆ వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకానికి వచ్చిన దేవుడు ఎవరంటే పరలోకము నుంచి దేవాది దేవుడే మనవలే అవతారము ధరించి, మనవలే ఆకారము ధరించి, మన పోలిక చొప్పున మన రూపము చొప్పున తల్లి అయిన మరియమ్మ గర్భములోనికి వెళ్ళాడు. ఆయన ఎలా వెళ్ళాడంటే పరిశుద్ధాత్మ మూలముగా శక్తితో కమ్ముకున్నాడు. దేవుని యొక్క దూత మరియమ్మ దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది కదా, అమ్మ మరియమ్మ, నువ్వు కృప పొందితివి, దయాప్రాప్తురాలా, ఇదిగో నీ గర్భములోనికి లోకరక్షకుడు వస్తాడు, ఆ రక్షకుడు ద్వారానే లోకములోనికి రక్షణ కలిగిద్దని మరియమ్మతో మాట్లాడుతున్నప్పుడు ఆ మరియమ్మ కంగారు పడుతుంది. అయ్యో, నేను ఇంకా పెళ్లి కాని దానిని కదా, నేను కన్యకగా ఉన్నాను కదా అని. ఆ లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి మరియమ్మ దగ్గరకు వచ్చి ఆ మరియమ్మ తల్లిని చూసి ఏమంటుంది? దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడ్డది. ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచిస్తూ ఆలోచించుకొనుచుండగా దూతమ్మ దూత అంటుంది కదా, మరియమ్మ భయపడకు, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి, అంటే గర్భము ధరించాలంటే వాస్తవానికి సహజంగా భార్య భర్తలు కలిస్తే గర్భం వస్తుంది. కానీ ఈ మరియమ్మ ఎంతగానో కంగారు పడుతుంది. ఏంటి, నేను పెళ్లి కాని దాన్ని కదా, కన్యకగా ఉన్నాను కదా, నేను ఎలా గర్భం ధరించగలుగుతానని ఆమె సందేహంతో ఆ అనేక అనాలోచనతో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నీవు గర్భము ధరించి చూడండి, గర్భం ఎలా ధరిస్తుంది చూడండి. ఆమె ఏమంటుంది, మరియమ్మ ఏమంటుంది అంటే ముప్పై నాలుగు వచనంలో, నేను పురుషుణ్ణి ఎరగిన దాన్ని కదా, ఇది ఎలా జరుగును? నేను ఒక దూత మరియమ్మతో ఏమని మాట్లాడుతుంది? సర్వోన్నతుని పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. దేవునికి స్తోత్రం. అద్భుతమైన విషయం కదా. ఆమె ఏమంటుందంటే, నేను పురుషుని ఎరగిన దాన్ని కదా, గర్భం ఎలా నాకు వస్తుంది? కాదమ్మా, ఇదిగో ఏమని మాట్లాడుతుంది దేవుని యొక్క దూత మరియమ్మతోటి? పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, అనగా దేవుడు నీ మీదికి వస్తాడు, దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటది. కాబట్టి పుట్టబోవు శిశువు ఆయన ఎవరంటే పరిశుద్ధుడైన దేవుడు. Praise the lord. చాలా అద్భుతమైనటువంటి విషయం. అందుకనే ఈ లోకానికి రక్షకుడు అవసరం, ఈ లోకానికి దేవుడు అవసరం. ఈ నెలలో నేను ఆలోచించినప్పుడు, డిసెంబర్ నెలలో, ప్రభు భద్రాచలంలో నీ గురించి చెప్పాలా, ఎలాగైనా చెప్పాలి అని అన్నప్పుడు, నిన్న నా దగ్గర ఒక్క పైస కూడా డబ్బులు లేవు, ఆటోకి డబ్బులు లేవు, సౌండ్ సిస్టానికి డబ్బులు లేవు, అసలు ఏమీ లేవు, ఒక సింగిల్ ఎల్పి కూడా లేదు. అయితే స్టార్ట్ చేశాను, ఆ సౌండ్ సిస్టానికి ఫోన్ చేశాను, ఆటో అతనికి ఫోన్ చేశాను, ట్రాలీ ఆటోకి. ఇక బయలుదేరారు వాళ్ళు. ఏమిలో హిందువులైనప్పుడు కూడా ఆ దేవుని నామములో నన్ను ప్రేమించి గౌరవించి తప్పనిసరిగా మీరు ప్రోగ్రామ్ అయిన తర్వాతనే డబ్బులు ఇవ్వండి అని చెప్పి, మరి ఇటు బుచ్చయ్య గారు సౌండ్ సిస్టమ్ నాకు ఏర్పాటు చేశారు. అలాగే బ్రదర్ ప్రశాంత్ ప్రసాద్ అనేటువంటి ఆటో, ట్రాలీ ఆటో తీసుకొచ్చి, నిజంగా ఆ రోజు నిన్నటి కాల సమయంలో రాత్రి ఆరున్నర కల్లా ప్రోగ్రామ్ అంతా సెట్ అయిపోయింది. నెల రోజుల నుంచి ఆలోచిస్తున్నాను, భద్రాచల పట్టణంలో యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని చెప్పాలనుకున్నాను. రాత్రికాల సమయంలో భద్రాచలంలో దేవుని ఉచితమైన కృప వల్ల మరి అనేక స్థలాలకు, అనేక ప్రాంతాలకు వెళ్ళి ఆ భద్రాచల పట్టణములో యేసు ప్రభువే దేవుడు అని ప్రకటించడానికి మన గ్రేస్ టెంపుల్కు దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. పుట్టబోయే శిశువు ఎవరంటే లోకరక్షకుడు. Praise the lord. అప్పుడు దేవుని దూత వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ కాపర్లకు చెప్తున్నటువంటి ఒక శుభవార్త ఏంటంటే, ఇదిగో కాపర్లారా, ఇదిగో మీకు అందరికీ ఒక శుభవార్త. ఈ శుభవార్త ఏం చేస్తారంటే, ఇదిగో ఒక ఆనవాలు మీకు చూపిస్తున్నాను, మీరు వెళ్ళండి, లోకరక్షకుడు పలానా ప్రాంతంలో పుట్టాడు, మీరు వెళ్ళి తెలుసుకొని ఆ రక్షకుడు గురించి మీరు అనేకులకు తెలియచేయండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడు, ఆయన దేవుని కుమారుడు.
హల్లెలూయా. మనకు శిశువు అనుగ్రహించబడును, మనకు కుమారుడు అనుగ్రహించబడును. తల్లి అయిన మరియమ్మ కన్యక ఆ గర్భములో నుంచి వచ్చాడండి యేసయ్య. నిజంగా ఇద్దరు కలయిక ద్వారా పిల్లలు పుడతారు, కానీ మరియమ్మను దేవుడు ఎన్నిక చేసుకొని మరియమ్మ గర్భములోనికి పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళి ఈ లోకానికి వచ్చేసాడు. ఆయనే లోకరక్షకుడు. దేవునికి స్తోత్రం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఆ మాట చూసుకొని మనం ముగించుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. ఆ ఎనిమిదవ వచనంలో, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి అర్ధరాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత పరలోకము నుంచి దేవుని యొక్క దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ఆ అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏమని చెప్తుంది దేవదూత అంటే, భయపడకండి, ఇదిగో ప్రజలందరికీ కలగబో ఒక మహా సంతోషకరమైన శుభవార్త. ఏంటి శుభవార్త అంటే, ఇదిగో రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుదాం. క్రైస్తవుడు. హల్లెలూయా. ఎవరు యేసుక్రీస్తు అంటే రక్షించేవాడు, పాపము నుండి రక్షించేవాడు, శాపము నుండి రక్షించేవాడు, నరకము నుండి రక్షించేవాడు, మన జీవితాలకు గొప్ప సమాధానం ఇచ్చేవాడు, మన జీవితాలకు గొప్ప శాంతినిచ్చేవాడు. దేవుడు అనగా శాంతినిచ్చేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరిగా ఇంకొక మాట చూసుకొని మనం ముందుకెళ్ళి ముగించుకుందాం. దేవునికి స్తోత్రం. ఈ రక్షకుడి ద్వారా మన కుటుంబాలకు శాంతి, మన కుటుంబాలకు నెమ్మది, మన కుటుంబాలకు ఎంతో ఆదరణ. అందుకని యేసు ప్రభు ఆయన మన జీవితంలోకి వస్తే మనం వెలిగించబడుతున్నాం. చూడండి ఆ మాట చదవండి ఒకసారి ఆ మాట. మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము. ఎవరు ఈ దేవుడు అంటే మన కుటుంబాలను వెలిగించే గొప్ప వెలుగై ఉన్న దేవుడు. ఒకటవ అధ్యాయం ఐదో వచనం.
మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా,
మేమేం ప్రకటిస్తున్నామంటే దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు.
దేవుడు వెలుగై.
దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరంటే వెలుగై ఉన్నాడు. ఆ దేవుడు ఎవరంటే రెండవ అధ్యాయంలో రెండవ వచనంలో ఆయనే మన పాపములకు విమోచన కలగజేసి, ప్రాయచిత్తము కలగజేసి, మన పాపములు తొలగించి శాంతినిచ్చే దేవుడు.